నమస్తే, ఎంఎస్ న్యూస్ కి స్వాగతం. సూళ్లూరుపేట పట్టణంలో ఎమ్మెల్యే నెలవల విజయశ్రీ నియోజకవర్గ స్థాయి అధికారులతో సమావేశం ఏర్పాటు చేశారు. నెలవల విజయశ్రీ ఎమ్మెల్యేగా ఎన్నికై ఈ రోజు అధికారులతో సమావేశం ఏర్పాటు చేసి నియోజకవర్గంలోని పరిస్థితులను అడిగి తెలుసుకున్నారు. సూళ్లూరుపేట పట్టణంలో ఎమ్మెల్యే నెలవల విజయశ్రీ అధికారులతో సమావేశం ఏర్పాటు చేసి ప్రజల సమస్యలు తీర్చడానికి తీసుకోవాల్సిన సూచనలను అందజేశారు. సూళ్లూరుపేట నియోజకవర్గం ఇన్ఛార్జ్ నెలవల సుబ్రహ్మణ్యం ఈ సమావేశం కొత్తగా ఎన్నికైన తన కూతురు విజయశ్రీకి మొట్టమొదటి గనక తాను రావడం జరిగిందని, అధికారులు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆదేశాలతో నిజాయితీగా ప్రజలకు సేవలందించాలన్నది తన ఆకాంక్ష అని ఈ సందర్భంగా ఆయన తెలి సేవలందించాలన్నది తమ ఆకాంక్ష అని ఈ సందర్భంగా ఆయన తెలియజేశారు. అధికారులందరూ ఎటువంటి ఇబ్బందులు ఉండవని, నిష్పక్షపాతంగా అధికారులు పనిచేస్తే చాలని ఆయన అన్నారు. తాను కొత్తగా ఎమ్మెల్యే బాధ్యతలు తీసుకున్నానని, ప్రతి ఒక్క అధికారి సమస్యను పూర్తిగా తనకు చెబితే తప్పకుండా వాటిని పరిశీలించి మంత్రిమండలి దృష్టికి తీసుకువెళ్తానని ఆమె హామీ ఇచ్చారు. తూర్పు పల్లెల్లో త్రాగునీటి సమస్యపై అధికారులు దృష్టి పెట్టాలని, అలాగే గతంలో చంద్రబాబు నాయుడు పట్టణ దాహార్తి తీర్చడానికి ఇస్తానన్న నిధులను తీసుకువచ్చి పట్టణ దాహార్తిని కూడా తీరుస్తామని నియోజకవర్గ ఇన్ఛార్జ్ నెలవల సుబ్రహ్మణ్యం స్పష్టం చేశారు. ఈ సందర్భంగా పలువురు అధికారులు ఎమ్మెల్యే విజయశ్రీని పుష్పగుచ్చాలు అందజేసి శాలువాలతో సత్కరించారు. ఈ కార్యక్రమంలో సూళ్లూరుపేట ఆర్డీఓ చంద్రముని, టీడీపీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
మన సూళ్లూరుపేట నియోజకవర్గాన్ని డెవలప్మెంట్ ఆ, దీంట్లో నడిపించవచ్చు. ఆ, అందరూ ఆ, వాళ్ళ వాళ్ళ డిపార్ట్మెంట్లో ఆ, నాకు సహకరిస్తే బాగుంటుందని ఆశిస్తున్నాను. Thank you.
Telugu Desam party నాయకులకు, స్థానిక శాసనసభ్యురాలు డాక్టర్ నెలవల విజయశ్రీ గారికి, ఆర్డీఓ మునిచంద్ర గారికి, పత్రికా విలేకరులకు అందరూ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తున్నాను. మరి ఈరోజు నా కుమార్తె డాక్టర్ విజయశ్రీ గారిని మిమ్మల్ని అధికారులకు పరిచయం చేయాలనే ఉద్దేశంతో మేము ఈ కార్యక్రమానికి రావడం జరిగింది. వాస్తవంగా ఆమె రివ్యూ చేసుకోవాలా, కానీ ఆమె ఒక డాక్టర్గా పనిచేస్తుంది. ఈ అధికారుల రివ్యూ ఏ విధంగా చేయాలి, ఎట్లా ఏ ఏ డిపార్ట్మెంట్లో ఏ ఏ పనులు చేస్తారనే విషయం ఇంకా తెలియదు కాబట్టి నేను ఫస్ట్ టైం అటెండ్ కావడం జరుగుతూ ఉంది. ఇక మీదట ఆమె అందరు అధికారులతో రివ్యూ చేస్తారు. మరి మేమందరం కూడా కోరేది ఒకటి, మన సూళ్లూరుపేట నియోజకవర్గాన్ని అటు అభివృద్ధి పథకంగా అటు సంక్షేమంగా మనం తీర్చిదిద్దాలా. మా చంద్రబాబు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఏ విధంగా అయితే ఆమె చిన్న వయసులోనే ఎమ్మెల్యే టికెట్ ఇచ్చి ఆమెను గెలిపించి ఈ రోజు శాసనసభకు పంపించాడంటే ఆమె నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయగలదు, అందరికీ అందుబాటులో ఉండగలదని చెప్పనే ఉద్దేశంతో చంద్రబాబు నాయుడు గారి ఆశీర్వాదంతో ఈ రోజు శాసనసభ్యురాలు అయింది మా కుమార్తె. మరి మాకొకటే చంద్రబాబు ముఖ్యమంత్రి గారు మాకు తెలిసేసింది ఒకటే, అభివృద్ధి సంక్షేమం పట్ల మీరు పనిచేయండి కానీ ఎలాంటి కక్ష సాధింపు చర్యలే కానీ, ఎలాంటి ప్రతీకార చర్యలు కానీ, ఎలాంటి వివాదాలకి తావు లేకుండా, మరీ ముఖ్యంగా ఎలాంటి అవినీతి కూడా తావు లేకుండా ఈ నియోజకవర్గంలో పనిచేసే బాధ్యత శాసనసభ్యురాలు డాక్టర్ నెలవల విజయశ్రీ గారు తీసుకుంటారని చెప్పి కూడా మనం చేస్తా ఉన్నారు. మరి అధికారులు అందరూ కూడా ఈ విషయాల్లో మాకు సహకరించండి. మరి మీరు ఇప్పుడు ప్రజెంట్ ఆన్ గోయింగ్ వర్క్స్ అయితేమి, లేదా ఏదైనా ప్రపోజల్స్ మీరు తయారు చేసుకున్నా, లేదా ఏదైనా వర్కులు పెండింగ్లో ఉన్నా అవన్నీ కూడా తెలియజేస్తే ఆమె సత్సంబంధిత మంత్రి అధికారులు, రాష్ట్ర అధికారుల దృష్టికి ఎమ్మెల్యే గారు తీసుకెళ్లి వాటిని మళ్ళీ రివైజ్ చేసి శాంక్షన్ చేయించుకొచ్చేదానికి ఆమె ప్రయత్నం చేస్తుంది. అదేవిధంగా ముఖ్యమంత్రి గారి యొక్క సహాయ సహకారాలతో, ఆయన ఆశీర్వాదంతో సూళ్లూరుపేట నియోజకవర్గాన్ని అన్ని రంగాల్లో ముందుకు తీసుకెళ్లేదానికి శాసనసభ్యురాలుగా పనిచేస్తుందని చెప్పని కూడా మీకు అందరికీ మేము మనవి చేస్తూ, మాకు కావాల్సిందంతా అధికారులు సహాయ సహకారాలు, మళ్ళీ అలసత్వం లేకుండా ప్రభుత్వం ఏ కార్యక్రమం ఇచ్చినా ఆ కార్యక్రమం మీరు అందరూ కూడా దిగ్విజయంగా నిర్వహించడానికి మీ వల్లనే ప్రభుత్వానికి మంచి పేరైనా చెడు పేరైనా వస్తుంది. కాబట్టి అధికారులే ముందుండి మా నియోజకవర్గాన్ని, మా ఎమ్మెల్యే గారిని నడిపించాలని చెప్పి కూడా ఈ సందర్భంగా మీకు అందరికీ నేను మనవి చేస్తూ, మరి రేపు ఒకటవ తారీఖున పెన్షన్లు, ఇది చాలా ముఖ్యం. చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల వాగ్దానం ఏ విధంగా అయితే ఇచ్చాడో, ఏప్రిల్, మే, జూన్ నెలలది ఒక్కొక్క నెలకి వెయ్యి రూపాయల చొప్పున పెంచడం, జూలై మాసానికి అది ఒక నాలుగు వేలు కలిపి మొత్తం వెరసి ఏడు వేల రూపాయలు రేపు ఈ కార్యక్రమాన్ని మరి ఒకటో తారీఖు నిర్వహించబడుతుంది. మరి మీకు అందరికీ నేను మనవి చేసేది ఏంటంటే, ఎమ్మెల్యే గారు ఎక్కడైనా సూళ్లూరుపేట పట్టణంలో, అదేవిధంగా నాయుడుపేట పట్టణంలో అటెండ్ అవుతాయి. మిగతా గ్రామాల్లో ఈ ఎండిఓలు అందరూ కూడా అన్ని సచివాలయ ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చి ఆ ప్రాంతంలో తెలుగుదేశం పార్టీ నాయకుల్ని దగ్గర పెట్టుకుని మీరు ఆ పెన్షన్లు పంపిణీ చేయాలని చెప్పని ఈ సభాముఖంగా ఎండిఓని అదేవిధంగా అధికారులు అందరూ కూడా నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే మీరే పంచండి అధికారులు.